సాక్షాత్తు ఆ లక్ష్మీదేవినే ఒక సామాన్య మానవుడు చెట్టుకు కట్టేశాడంటే మీరు నమ్ముతారా? అవును, ఇది నిజంగా జరిగింది. తిరుమల చరిత్రలో మనకు తెలియని అతిపెద్ద రహస్యమిది. కలియుగ దైవమైన venkateswara swamy ఒక భక్తుణ్ణి చూసి భయపడి పారిపోవడమే కాదు, ఆ భక్తుణ్ణి స్వంత మామగారిని పిలిచే స్థాయికి ఆ బంధం వెళ్ళింది. అసలా రాత్రి ఆ పూలతోటలో ఏం జరిగింది? ఆ దైవ రహస్యం తెలియాలంటే ఈ వీడియో చివరి సెకండ్ వరకు చూడాల్సిందే. మనం దేవుడి దగ్గరికి వెళ్తే నాకదివ్వు ఇదివ్వు అని అడుగుతాం. కాని ప్రాణం పోతున్నా సరే నాకు నువ్వు తప్ప ఏదీ వద్దు అని నిలబడగలమా? ఈ కథ కేవలం ఒక భక్తుడిది కాదు, ఇది మన నమ్మకాన్ని ప్రశ్నించే కథ. మీరు రోజూ దండం పెట్టుకునే ఆ ఏడుకొండల వాడికి ఒక మనిషికి మధ్య జరిగిన ఈ సంఘటన వింటే మీ భక్తి నిర్వచనం శాశ్వతంగా మారిపోతుంది. వందలేళ్ల క్రితం తిరుమల ఇప్పుడున్నట్టు లేదు. దట్టమైన అడవి, క్రూర మృగాలు, కనీసం తాగడానికి నీళ్లు కూడా దొరకని పరిస్థితి. అలాంటి చోట ramanuja వారి ఆజ్ఞ కోసం ananthacharya లు ఒంటరిగా అడుగుపెట్టారు. స్వామికి పూలమాల ఇవ్వడమే లక్ష్యం. కాని ఆ దారి పూలబాట కాదు, ముళ్లబాట అని ఆయనకు త్వరలోనే తెలిసింది. ఒకరోజు పూలు కోస్తుండగా భుస్ ఒక నాగుపాము ananthacharya ల చేతిని బలంగా కాటువేసింది. క్షణాల్లో విషమెక్కిపోయింది. నోటి నుండి నొరగలొస్తున్నాయి. కళ్ళు బైర్లు కమ్ముకుంటున్నాయి. ఎవరైనా అయితే ఏం చేస్తారు? డాక్టర్ కోసం పరిగెడతారు. కాని ఆయనేం చేశారో తెలుసా? నాకు వైద్యమెందుకు, నా వైద్యుడు ఆ స్వామే కదా అని విషంతోనే గుడికి వెళ్లారు. స్వామివారి స్పర్శతో బ్రతికారు. కాని అసలు పరీక్ష ఇప్పుడే మొదలైంది. ప్రాణాపాయం తప్పింది. కాని ఆయన ఎంతో కష్టపడి పెంచిన తోటలో పూలు మాయమవడం మొదలయ్యాయి. ఎవరో దొంగ రాత్రిపూట వస్తున్నాడు. ananthacharya లకు పట్టరాని కోపం వచ్చింది. ఎనిమిది రాత్రులు నిద్రలేకుండా కాపలాకాశారు. తొమ్మిదవ రోజు రాత్రి ఒక రాజకుమారుడు రాజకుమారి ఆ తోటలో విహరిస్తూ కనిపించారు. వారిని పట్టుకోవడానికి ananthacharya లు పరుగుతీశారు. కాని అక్కడ జరిగింది వేరు. ఆ జంట పారిపోవడం మొదలుపెట్టింది. ananthacharya లు వయసులో పెద్దవారైనా యువకుడిలా వారిని తరిమారు. మగవాడు చటుక్కున తప్పించుకున్నాడు. కాని ఆ ఆడపిల్ల మాత్రం దొరికిపోయింది. ఆమె ఎవరో, ఆ పారిపోయిందెవరో ఆలోచించకుండా కోపంతో ananthacharya లు ఆమెను ఒక సంపెంగ చెట్టుకు గట్టిగా కట్టేశారు. ఆ రాత్రంతా ఆమె ఆ చెట్టుకే బందీగా ఉండిపోయింది. తెల్లారింది. గుడి తలుపులు తెరిచారు. అర్చకులు షాక్. స్వామివారి వక్షస్థలంలో ఉండాల్సిన అమ్మవారి విగ్రహం లేదు. గర్భగుడిలో గందరగోళం. అప్పుడు స్వామివారే స్వయంగా చెప్పారు, నా భార్యను ananthacharya లు బంధించాడు, వెళ్ళి తీసుకురండి అని. అప్పుడుగాని ananthacharya లకు అర్థంగాలేదు. రాత్రి పారిపోయింది సాక్షాత్తు శ్రీనివాసుడని, తాను చెట్టుకు కట్టేసింది సాక్షాత్తు alamelu మంగమ్మని. తప్పు తెలుసుకొని కుమిలిపోయారు.
వెంటనే అమ్మవారిని ఒక పూలబుట్టలో కూర్చోబెట్టుకుని తలమీద మోస్తూ గుడికి తీసుకెళ్లారు. ఆ దృశ్యం చూసిన venkateswara swamy, ananthacharya, ఒక తండ్రి తన కూతురుని అప్పగించినట్లు నా భార్యను నాకు బుట్టలో మోసుకొచ్చి ఇచ్చావు. ఈ రోజునుంచి నువ్వు నాకు మామగారివి అని వరమిచ్చారు. దేవుడికే మామగారైన ఏకైక భక్తుడు ఆయన. భక్తి అంటే కేవలం పూజ చేయడం కాదు, భగవంతుణ్ణి కూడా బంధించగల ప్రేమ అది. ఇప్పటికీ తిరుమలలో ఆయన పార, ఆ పూలతోట ఆ బంధానికి సాక్ష్యం. ఓం నమో వెంకటేశాయ.